ఈమెకి ఎందుకు బియ్యం కార్డు ఇవ్వలేదు?
తీసేసినారు నాకు గవర్నమెంట్ పింఛన్ వస్తుంది.
తీసేసినారు బియ్యం.
వస్తుందా?
ఏడొస్తుంది?
ఎవరికి వస్తుంది?
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వస్తుంది.
ఎవరికి?
ఎవరు?
ఒక్క నిమిషం ఉండు. ఎవరికి వస్తుంది?
ఆమె పేరు పోతేనే వేరే కార్డు మీద వస్తుంది.
నేను చెప్పేది అర్థం కావటం లే. వస్తాంది నువ్వు ఎలా అంటావు? వస్తాంది ఎలా అంటావు? ఆమె ఏం పని చేస్తుంటది నీకు తెలుసా?
తెలుసు తెలుసు.
ఏం పని చేస్తుంటది?
హోటల్.
హోటల్ ఉంది. మరి ఆమె గవర్నమెంట్ పెన్షన్ ఎట్లా వచ్చింది? వస్తుంది, నువ్వు దాంట్లో రికార్డులో చూపించిండొచ్చు. నువ్వేం గాడిదలు కాస్తున్నావా? నువ్వేం చేస్తున్నావు? ఊరికి వస్తుందని చెప్తున్నావు. కూలి పని చేసే వాళ్ళకు రికార్డులో తప్పిదం పడింది. Who is the welfare?
Sir
నీ నోటీస్లో ఉందా?
6 స్టెప్స్లో పెట్టేసినాం సార్ మొన్న.
పెట్టినారా?
అవును సార్, పెట్టేసి మేమే ఫీల్డ్లో వచ్చి పెట్టేసినాం సార్. చెక్ చేసి పెట్టేసి
ఉందా? షూరా? పేరేం పేరు?
సార్ అది సునీల్ సార్ పెట్టేసినాము సార్.
సరోజమ్మ. చూపి నాకు రికార్డులో. విఆర్ఓ ఎక్కడా? అసలు నీకు జవాబుదారితనమే లేదు. తొందరపడదు, నిదానంగా చూడు, నిదానంగా చూడు. సరోజమ్మ.
శాంక్షన్ అయింది.
కానీ నువ్వు ఏదో దాంట్లో చూపి, శాంక్షన్లో ఉన్నా చూపి, 6 స్టెప్లో ఉన్నా చూపి, ఏదో దాంట్లో చూపి.
చెప్పినారు.
This the 6 step validation updated లిస్టా?
అప్లికేషన్ ఇచ్చిన
దీంట్లో లేదు. ఇదేంది? Close details.
final.
యాక్చువల్గా ఏం చేశారంటే సార్, ఇది యాక్చువల్గా నాగేంద్ర కాదు సార్, ఇంతకుముందు నాగేంద్ర అని వెల్ఫేర్ ఉండే సార్.
లేదు. నీకేంది
స్పందనలో రైజ్ చేశారు సార్ గ్రీవెన్స్లో అతను.
చెప్పు, నువ్వు చెప్పేదంతా చెప్పు.
అది గ్రీవెన్స్లో రైజ్ చేశారు సార్ యాక్చువల్గా.
మరి లేసింటే ఇది మీ రికార్డులో ఉండాలి కదా. అంటే నేను చూడలేను లేదు, మీరు చెప్పినదాన్ని వింటా అంటా నేను. నువ్వు 6 స్టెప్లో వ్యాలిడేషన్లో పంపించినావా? పంపించింటే ఇది లిస్టు ఎవరికి ఇచ్చినావు?
నెలకి ఇచ్చిన సార్. ముందు వెల్ఫేర్కి ఇచ్చిన సార్ నేను.
ఎన్నేళ్ళు అయింది ముందర వెల్ఫేర్ ఉండేది?
3 నెలల కింద ఉన్నా సార్.
6 స్టెప్ వ్యాలిడేషన్ ఎప్పుడు వచ్చింది?
ఒక 3 months అయింది sir, సెప్టెంబర్.
6 step validation 3 months కాలేదు, 1.5 month అయింది. మళ్ళీ 3 months కింద ఏందుంటుంది? 6 స్టెప్ వ్యాలిడేషన్ వచ్చినది 1.5 నెల అవుతుంది. రివ్యూ చేసావా అని రోజు నాకు తెలీదా? నువ్వు 3 నెలల నుంచి ఇచ్చి నాకు మీకు చెప్పినాం కదా, ఇలాంటి కేసెస్ ఏమైనా ఉంటే అన్నీ తీసుకొని రావాలని.
సార్తో కలిసి లిస్ట్ కూడా వచ్చింది.
మాకు కనపడాలి కదా. ఈడ తిరుగుతున్నాడమ్మా ఈమా, ఊరికి నీ చుట్టూ తిరిగితే ఏం ప్రయోజనం?
వస్తున్నారు సార్.
నీ పేరు పెట్టలే మళ్ళీ.
ఈ నెలలోనే సార్ బియ్యం కూడా వేయండి, ముందు వేస్తున్నారు. ఫస్ట్ ఒక 8 నెలలు పెన్షన్ తీసేసినారు సార్. మళ్ళీ తర్వాత పెన్షన్ ఎక్కించినారు రవి, మళ్ళీ ఇప్పుడు బియ్యం తీసేసినారు సార్. ఈ కార్డే పోతే పింఛన్ కూడా పోతుంది కదా సార్. దానికి నేను
అవును అవునమ్మా, నీకు ఉద్యోగస్తుడని ఇతనే కన్ఫర్మ్ చేస్తున్నాడు, ఇతనే జీతం ఇచ్చేవానిలాగా నీకు.
హోటల్లో చేసుకోవాలా సార్?
వాళ్ళ పిల్లోడే, వాళ్ళ పిల్లోడే.
చూడు, ముందు అప్లికేషన్ తీసుకోండి.
ఓకే.
సగం న్యూసెన్స్ వాల్యూ ఉంటుంది. ఇంత సిస్టమ్ పెట్టుకొని, ఇంత వ్యవస్థ పెట్టుకొని సగం సగం చేసుకుంటూ పోతా అంటారు. చేస్తారులేమ్మా, ఇదంతా క్లీన్ చేసిన తర్వాత వీడికి రోడ్డు ఎంత అవసరం ఉందో చెప్పి చేస్తారు.
మా నాన్న మా అక్క పిల్లలు లేరు సార్. మా అక్కను మా బావ చనిపోయినారు.
బావ ఇద్దరు చనిపోయినారు.
మీ అక్క మీ బావ చనిపోయినారు.
మా నాన్న దాంట్లోకి ఎక్కిస్తా అంటే ఎక్కడనే లేదు సార్. పిల్లలు ముగ్గురు
మీ నాన్న దాంట్లోకి ఈ పిల్లలందరినీ జాయిన్ చేసుకోవాలి.
చాలా రోజుల నుంచి ట్రై చేస్తాను.
ఏం సమస్య ఏమి?
సార్ వాళ్ళది
విఆర్ఓ ఏం సమస్య?
వీళ్ళది సార్ యాడ్ చేస్తా అంటే కాలేదు సార్. వాళ్ళ ఇనెలిజిబుల్ కార్డులో ఉంది సార్ వాళ్ళది.
ఎందుకు? నీకు సింపుల్ అర్థం కావట్లా.
ఉయ్యాలకుంట కదా మీది, ఉయ్యాలకుంట కదా మీది
కాదు కాదు ధర్మవరం సార్.
నీకు ఐడియా లేదు, చెప్పేసినావు, గడగడ గడగడ చెప్పేసినావు. నీకు లేదు, ఊరికి నేను అడిగినానని చెప్పి నాకు చెప్తాను. బేసిక్ సమస్య ఏంటంటే ఈ లక్క బావ చనిపోయినారు.
మా నాన్న గార్డెన్గా ఉన్నారు.
ఒక్క నిమిషం, వాళ్ళకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆ ముగ్గురు పిల్లల్ని వాళ్ళ నాన్న గార్డియన్ దాంట్లోకి ఎక్కియాల.
సార్. వాళ్ళు ఆల్రెడీ వేరే కార్డులో ఉన్నారు సార్.
ఎవరు?
ఎక్కడా లేరు?
లేరు సార్, లేరు.
లేదు, ఉన్నారు. అప్లికేషన్ ఇచ్చినాడు మీ నాన్న ఇచ్చినాడమ్మా. మీ నాన్న వచ్చి ఇచ్చినాడు.
లేరు లేరు సార్.
ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళిద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కదా. ఇద్దరు చనిపోయినారు.
ఉమ్.
ఇద్దరు చనిపోయినారు సార్.
ఎవరిద్దరు?
వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న సార్. ఆ పిల్లలు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న చనిపోయినారు సార్. గవర్నమెంట్ ఎంప్లాయీస్ చనిపోయినారు. వాళ్ళ తాత గార్డెన్గా ఉన్నాడు సార్. వాళ్ళు ముగ్గురు యాడ్ చేయాలని ఇచ్చినారు సార్.
ఏ దాంట్లోకి అసలు లేదు.
యాడ్ చేయాలని ఇచ్చింటే సార్ వాళ్ళు ట్రై చేసినారు సార్. వాళ్ళు ఆల్రెడీ వేరే కార్డులు ఉన్నట్టు చూపిస్తాం
ఏ కార్డులో ఉన్నారు అదన్నా తెలుస్తుంది కదా మనకు.
సార్.
మాస్క్ పెట్టుకుని
ఆయన ముసలాయకు ఫోన్ చేస్తే రాలేదు సార్. సార్ సార్ ఆ పెద్ద ఫోన్ చేస్తే మళ్ళీ రాలేదు సార్. అప్లికేషన్ ఇచ్చినాడు, పోయినాడు సార్, మళ్ళీ రాలేదు సార్.
కాదు కదమ్మా. నాకు ఇది మీరంతా ఇది అప్లికేషన్ ఇచ్చిపోయినారు అంటే ఒక సమస్య తీరలేదు అంటే దానికి సంబంధించిన వాలంటీర్కైనా చెప్పాలి కదా మీరు, who is responsible అని చెప్పి. పోయి ఏదో పెద్ద ఆయనది ఈ సమస్య ఉంది, ఆ పెద్ద ఆయన్ని రమ్మను, ఆ సమస్య తీరుతుందని చెప్పాలి కదా.
నేను ఫోన్
ఊరికి అప్లికేషన్లో కూర్చొని మన ఇంటికాడ కూర్చుండేదానికే
లేదు, అప్లికేషన్ ఫోన్ చేసిన పెద్ద ఫోన్ కానీ ఎత్తలేదు సార్. మళ్ళీ చేసినారు సార్.
లేదు. ఏం పేరు విఆర్ఓ గారు మీ పేరు?
రాజేంద్ర
రాజేంద్ర. రాజేంద్ర, నేనేమంటానంటే మీకు ఆ విధంగా ఇచ్చిపోయిన తర్వాత దానికంటూ ఒక వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసినాం, ఇంత సిస్టమ్ పెట్టినాం. ఇలాంటి కేసెస్ అన్నిటికీ డోర్ టు డోర్ పోయి మీరు పోవాలా, వాళ్ళు వచ్చేది కాదు. మీరు పోయి ఆ ఇంట్లో కూర్చొని మాట్లాడి ఇదో ఈ సమస్య అమ్మా ఇది ఉంది, దీనికి ఎక్కడ ఉన్నాయి అని చెప్పి మీరు డీటెయిల్ చూపించాలా. వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పు? వాళ్ళు మీరంత టెక్నికల్గా వాళ్ళకి ఏం తెలియదు కదా. నా పిల్లల్ని ఎక్కిలేదని మాత్రమే వాళ్ళకి తెలుస్తుంది. దాంట్లో ఉన్న తప్పిదాలు ఏమైనా ఉంటే మనీ సరి చేయాల్సిన బాధ్యత మంది. ఎట్లా రాజేంద్ర నాకు అర్థం కాదు. ఏ ఊరు ప్రాపరు?
సార్, అగ్రహారం సార్.
ఏం అగ్రహారమా? ఏది మన తాడిమర్రి అగ్రహారమా?
అవును సార్. ఆ పెద్ద మళ్ళీ రమ్మని చెప్పినా సార్. ఆ పెద్ద రాలేదు సార్ మళ్ళీ.
అతను రాడు, నువ్వు వెళ్ళాలి, నువ్వు వెళ్ళాలి, లేదంటే వాలంటీర్ వెళ్ళాలి.
రాడు, నువ్వు పోవాలమ్మా అక్కడికి పోయి వ్యవస్థ నువ్వు దగ్గరికి పోవాలి.
మీకు అంత కమ్యూనికేషన్ సిస్టమ్ ఉంది కదా. మనం ఆఫీస్లో కూర్చొని ఏం చేస్తా అంటాము? ఇది క్యాండీ క్రష్ ఆడతామా?
ఇచ్చినాను సార్.
నీదేనా పెద్దాయనా? నువ్వు పోయి వాళ్ళ పెద్ద ఆయనతో మాట్లాడితే అసలు ఏం సమస్య ఉందని నీకు తెలుస్తుంది. దానికి ఇదో పెద్ద ఆయన ఈ విధంగా చేసుకుంటే వస్తుందని చెప్పి చెప్పాలా. This not fair. మీకు వెళ్ళమని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ చెప్తూనే ఉన్నాం కదా. సచివాలయంలో కూర్చొని ఆడుకుంటా కూర్చుంటా అంటారా? ఏం పని ఉంటుంది పొద్దున్నే ఒక గంట పోయి వార్డులలో తిరిగి రావడానికి? మీకు చెప్పారు కదా అడ్మిన్స్ అందరికీ, రోజు ఒక గంట గంటన్నర అన్ని ఇళ్ళకు తిరిగి రావాలి. ఇలాంటి సమస్య ఉన్న ఇళ్ళకే పోలేకపోతే మీరు ఎట్లా? ఇక్కడే ఉంటున్నావా, ఊరు నుంచి వస్తున్నావా?
ఊరు నుంచి వస్తుంది
చూడు, ఆ పెద్ద ఆయనతో మాట్లాడేసి అతను ఏ కార్డులో ఉన్నాడు దాని నుంచి డిలీట్ చేయొచ్చు. ఇతను ఒక్కడే ఉంటాడు, నువ్వు ఒక్కడే ఉంటావు పెద్దనా?
ఈ పాప ఒకటి మా దాంట్లో ఉంది సార్.
ఉన్నారు సార్, ముగ్గురు ఉన్నారు పెద్దమ్మా.
ఈ పాప ఎవరు?
లేరు
వాళ్ళ ఆయన
లేరనే కదా ఈమె బాధపడతా ఉండేది.
లేరు. ఏ దాంట్లో ఉంటే చూపించు, మేము లేరు.
సార్ నువ్వు తీసుకొని ఎంక్వైరీ చేసుకో బాబు,
లేదని సార్.
ఉన్నారంటే చూపి చూపా రాజేంద్ర, నువ్వు చూపి
చెప్పినారు కదా వాళ్ళు.
లేరు, ఏ దాంట్లో లేరు సార్.
ఉంటే. లేరని వాళ్ళు బాధపడుతూ ఉంటే ఉన్నారని నువ్వు అంటావు, ఉంటే చూపి.
బాబు నువ్వు అది తీసుకొని
తిరుగుతూనే ఉన్నాడు సార్ మా నాన్న.
మనం దానికే కదా ఉండేది.
స్పందనకి ఇచ్చినప్పుడు మీరు
నువ్వు ఉన్నారు అంటే నేను ఎక్కడికి పోను కదా, ఇంకో గంట తిరుగుతా అంట. నాకు ఈ దాంట్లో ఉందని నాకు ఆధారం చూపి. ఇప్పుడు నాకు కనపడాలా, నేను ఆఫీస్కి వస్తా, చేస్తాలే పెద్ద.
అందులో తీసుకొని రా.
ఏమి ఇట్లేమి?
ఇట్లా అయిపోయింది. ఆఫ్ నుంచి అట్లా పోయినాం కరీముల్ ఇంటికాడికి.
మ్మ్.